72 కిలోల కేకు కట్ చేసిన తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటాయి. మీరు చూస్తుంటే రావణ కాష్టంలో మారిన రాష్ట్రం telangana వ్యాప్తంగా జరిగిన పంచాయతీ ఎలక్షన్లు కానివ్వండి, జరిగిన మున్సిపల్ ఎలక్షన్లు కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్లలో ఈరోజు పొద్దున నుండి చూస్తున్న డ్రామాలు మీరు చూస్తున్నారు. మొన్నటికి మొన్న ఎలక్షన్స్ ముందు వరకేమో టీవీ సీరియల్ నడిపించినారు, సిట్టు విచారణ అని, ఫోన్ ట్యాపింగ్ అని. తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా పంచాయతీ ఎలక్షన్లలో, మున్సిపల్ ఎలక్షన్లలో క్యాంపెయిన్ చేయడం జరిగింది. చేసినప్పటికి కూడా అనుకున్న స్థాయి ఏంది చాలా తక్కువగా వాళ్ళ విజయం నమోదు కావడంలో, తర్వాత వెంటనే అరాచక పాలనకి తెరతీసి ఎక్కడికక్కడ నిర్బంధనలు, పోలీసుల మధ్యలో నిర్బంధనలు, రౌడీయిజం, గుండాయిజము, నాయకుడులా వ్యవహరించకుండా ఏదో వీడి రౌడీలా వ్యవహరిస్తున్న విధానాన్ని మనం పొద్దున కూడా గమనిస్తున్నాం. ఎక్కడైతే brs పార్టీ కూడా స్వయంగా సొంతంగా గెలిచిన అభ్యర్థులను కూడా కిడ్నాపులు చేసే విధంగా, భయభ్రాంతులు చేసే విధంగా మీరు ఎట్లయిపోయిందంటే మీడియా మా చేతుల్లో ఉంది, మీడియా మేనేజ్మెంట్ చేసుకున్న తర్వాత మేము ఎట్టబడితే అటు చేయగలుగుతాం అనేది చూస్తున్నారు. మీరు కూడా tag line war one side అయ్యింది, ఇటువంటి ట్యాగ్ లైన్లు కూడా మీడియా నుండి కొంచెం నేర్చుకొని ముఖ్యమంత్రి గారు వాడకంలో తీసుకురావడం జరిగింది. దానికి మొన్న నేతలందరూ కూడా బ్రహ్మాండంగా బుద్ధి చెప్పడం జరిగింది. వార్ వన్ సైడ్ అంటే దేన్ని అంటారు? 90-95% మార్కులు వస్తే, 90-95% ఓట్లు వస్తే, 90-95% సీట్లు వస్తే దాన్ని వార్ వన్ సైడ్ అంటారు. దాన్ని వదిలేసి కేవలం 42% ఓట్ షేర్కి పడిపోయిన Congress party war one side ఎట్లా అంటుందో, అది ముఖ్యమంత్రి గారు ఆయన సొంతగా ప్రచారానికి దిగిన తర్వాత కూడా ఎట్లా అంటారో మీరే నేర్చుకోవాలి. ఇందులో telangana రాష్ట్రానికి శ్రీరామ రక్ష kcr గారు అనేది ఈ 2 సంవత్సరాలు గడవగానే తెలిసిపోయినది, తేట తెల్లమైపోయింది. పాలు నీళ్ళులాగా ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి రావడం, కొత్త ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తన ఇల్లు సర్దుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది. తర్వాత అడ్మినిస్ట్రేషన్ వైపు మెల్లగా పరుగులేసి తన విజన్ ఏంది 5 సంవత్సరాలకి అని ప్రజలు నమ్మకాన్ని పొందిన వ్యక్తులను చూసినాం తప్ప వచ్చిన రెండే రెండు సంవత్సరాలకి చాలు బాబు ఇంక అక్కర్లేదు మీ పాలన అనే విధంగా పరిపాలించిన ఖ్యాతిని సంపాదించిన రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి. చిన్న వయసులో 54 సంవత్సరాల వయసులో సొంత పార్టీ నీది congress కానప్పటికీ ప్రజల ఆదరణతోని ముఖ్యమంత్రి అయినా అని నువ్వు చెప్పుకున్న విధానంలో అందరూ కూడా ఆశ్చర్యపడి చూస్తారు, ఏం చేస్తాడో 54 సంవత్సరాల యువకుడిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అని అనుకున్నారు. కానీ మీకు వచ్చిన అవకాశాన్ని మళ్ళీ జీవితకాలంలో రేవంత్ రెడ్డి పేరు తర్వాత బూతు తప్ప ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చే విధంగా నువ్వు పరిపాలన చేయలేదు అనే విషయాన్ని మీరు ఇప్పటికైనా గమనించాలి. ఎన్నో రోజులు సాగవు.
ఈ మీరు చేసే ఈ అణిచివేత ధోరణి అనేది, మీరు చేసే ఈ రౌడీయిజం అనేది ఎన్నో రోజులు సాగవు. మీరు గమనించుకోవాలి ఏంటంటే, గడిచిన 10 సంవత్సరాలలో మా పాలనలో ఎక్కడైనా మేము మీ విధంగా మేము ఒకవేళ చేసి ఉంటే అసలు ఎక్కడైనా ఏదైనా ఉండే వ్యవస్థ ఉండేదా? అసలు ఈ congress పార్టీ బతికి బట్ట కట్టేదా? మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. మీరు కేసీఆర్ గారిని పట్టుకొని గొప్ప జాతి పితారా కాదా అని మీరు క్వశ్చన్ వేయడము విడ్డూరం. ఎందుకంటే telangana రాష్ట్రము అనే పదాన్ని ఉచ్చరించడానికి కూడా భయపడిన స్థాయిలో ఉన్న వ్యక్తుల నుండి telangana రాష్ట్రాన్ని మేమే ఏర్పాటు చేయగలిగినాము అని చెప్పుకునే విధంగా తయారు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. telangana లో కేసీఆర్ గారికి సంబంధించిన ఆనవాళ్ళని తూడ్చేస్తా అనే విధంగా నేను పరిపాలన ఇస్తా అంటే ప్రజల మన్ననలు పొంది ఇవ్వాలి తప్ప మీరు ఆనవాళ్ళు తుడిచేస్తా అని రౌడీజం చూపించడం కాదు. మీరు ఏదైనా గొప్ప విషయాలు చేసి ప్రజల మనసు గెలుచుకోవాలి. కాబట్టి మీకు ఇంకోసారి విజ్ఞప్తి.